ఆగని ముంతాజ్ హోటల్ అక్రమ నిర్మాణాలు. అటు టీటీడీ చెప్పిన, తుడా అధికారులు చెప్పిన, పేరూరు పంచాయతీ కార్యదర్శి చెప్పిన ఆగని అక్రమ నిర్మాణాలు. కూటమి ప్రభుత్వం అండదండలతోనే ఈ నిర్మాణాలు జరుగుతున్నాయి అనడానికి ఇదే ఉదాహరణ. ఆ కట్టడాలు చూడండి. మేము టీటీడీని లెక్క చెయ్యం, చట్టాల్ని లెక్క చెయ్యం, బొచ్చు కూడా పీకలేరని చెప్తున్నారు ఈ ముంతాజ్ హోటల్లో. హిందువులారా ఒకసారి చూడండి వర్క్. టీటీడీ చెప్పింది, తుడా అధికారులు చెప్పారు, పేరూరు పంచాయతీ కార్యదర్శి గారు కూడా ఇక్కడికి వచ్చి నోటీసులు ఇచ్చారు. కానీ వీళ్ళు పనులు మాత్రం ఆపట్లేదు. కూటమి ప్రభుత్వం వచ్చింది హిందువులకి ఏదో ఉద్ధరిస్తుంది అనుకుంటే కాదు కాదు, అది తప్పు. ఇది కూడా హిందూ వ్యతిరేక ప్రభుత్వాన్ని ఈ విషయంతో నిర్ధారణ అవుతుంది. చూడండి, ఒక పక్కన మన ఏడు కొండలు, ఇటువైపు పక్కన ముంతాజ్ హోటల్. రేపు ఇక్కడే బార్ అండ్ రెస్టారెంట్లు, స్పా సెంటర్లు, పార్టీ ఏరియాలు, మల్టీ క్యూజన్ రెస్టారెంట్లు, అలా చెప్పుకుంటూ పోతే అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారబోతుంది ఈ ముంతాజ్ హోటల్. రేపు మన ఏడు కొండలకు ప్రమాదం వాటిల్లబోతుంది. ఓ హిందువులారా, నిద్ర మేల్కోండి. మఠాధిపతులారా, పీఠాధిపతులారా, పీఠాల్లో కూర్చొని తిని చాలు, వచ్చి మన ఏడు కొండల్ని కాపాడండి అయ్యా. అదే విధంగా హిందూ ధార్మిక సంస్థలు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, యూట్యూబ్ లో కూర్చొని వీడియోలు చేయటం కాదు, రండి తిరుమల క్షేత్రం దగ్గరికి రండి, ఈ అక్రమ నిర్మాణాల్ని అడ్డుకుందాం, తిరుమల క్షేత్రాన్ని కాపాడుకుందాం. Save Tirumala, save Tirupati, go back Mumtaz hotel. ఏ ప్రభుత్వాలు వచ్చినా హిందుత్వానికి ఏమీ చేయదు, ఎందుకంటే హిందువులు నిద్రపోతున్నారు కాబట్టి. ఎప్పుడైతే మనం మేల్కొంటామో అప్పుడే ప్రభుత్వాల్లో కదలిక వస్తుంది, అప్పుడే ఈ పనులు ఆగుతాయి. లేకపోతే రోజు జరుగుతూనే ఉంటాయి. వచ్చే సంవత్సరానికి ఇక్కడ ముంతాజ్ హోటల్ నిర్మాణం పూర్తయిపోయి ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్లు ఉంటాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులారా, మీరు నిజమైన హిందువులే అయితే దీని గురించి మాట్లాడండి, పోరాడండి, సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. కాదు మేము హిందువులం కాదు అంటే మీరు కూడా వైసీపీ లాగా భూస్థాపితం అవుతారు. జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ.